నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ ఉషా. ఆగస్టు మాసానికి సంబంధించి ప్రతి ఒక్కరు అడుగుతుంటారు పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అని. సో మరి మనతో పాటు స్టూడియోలో సురేష్ గారు ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
మీన రాశి వారికి ఆగస్టు మాసాంతం అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో ఉషా గారు, ఈ ఆగస్టు మంత్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటేనండి, ఒకటి మనకి శ్రావణ మాసం కూడా కలిసి వస్తుందండి. శ్రావణ మాసాలు మనకు అందరికీ తెలుసు, అమ్మవారికి విశిష్టమైన టైము. వరలక్ష్మి వ్రతాన్ని చేస్తాము, శుక్రవారాలు చేస్తాం, నిష్టగా ఉంటాం అని చెప్పేసి ఈ టైంలో మీనరాశి వాళ్ళకి గ్రహస్థితికి అనుగుణంగా కనుక పూజలు అవి చేసుకుంటే ఇంకా ఇంకా విశేష లాభం ఉంటుంది. కాబట్టి ఈ మంత్ అంతకుముందు మంత్ చూసుకున్నా చూసుకోమని అట్లీస్ట్ ఈ మంత్ చూసుకోవాలని చెప్పేసి మనకి ప్రేక్షకులకు ఒక సూచనని మనం చెప్పుకోవాలి. తర్వాత ఆగస్టు మంత్లో మనకి మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నక్షత్రం కనుక మనం చూసుకుంటే పూర్వాభాద్ర నాలుగో పాదం ఉంటుందండి, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవన్నీ నక్షత్ర ప్రకారం మీనరాశి. అదే కనుక పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ది, దు, శం, జు, దా, దే, దో, చ, చి ఈ అక్షరాలు కలిగిన వాళ్ళంతా కూడా మీనరాశి కిందే వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. వీళ్ళ గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సింహరాశిలో సూర్యుడు తన సొంత ఇంట్లో ఉన్నాడండి. తర్వాత బుధుడు వచ్చేటప్పుడు, శుక్రుడు వచ్చేటప్పటికి సింహరాశిలో వాళ్ళకి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటున్నారండి సింహరాశిలో. ఆ తర్వాత వాళ్ళకి శుక్రుడు వచ్చేటప్పటికి కన్యరాశిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి వృషభ రాశిలో ఉంటారు. తర్వాత మిథున రాశిలోకి వెళ్తారు ట్వంటీ సిక్స్త్ తర్వాత అనమాట. బుధుడు వచ్చేటప్పటికి వీళ్ళకి తిరోగమనంలో ఉండేసి నెల ముగింపు వరకు వచ్చేటప్పటికి తర్వాత నెల మధ్యలో వీళ్ళకి సింహరాశిలోని కర్కట రాశిలోకి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటారండి. దీని ప్రకారం కనుక మనం మీనరాశి వాళ్ళకి చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు నలుగురు కలిపి ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నారంటే మనోరుజం, ధనలాభం, విజయం, విపత్తి. దీని ప్రకారం చూసుకుంటే సూర్యుడు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి కొంచెం దుఃఖాన్ని కలిగించే పనులు ఎక్కువ చేస్తూ ఉంటారు. కానీ కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి చాలా చాలా లాభాన్ని కలిగిస్తుంటారు, చాలా మంచి ధనలాభం చూపిస్తూ ఉంటారు. బుధుడు వీళ్ళకి విజయాన్ని ఇస్తూ ఉంటారు. అలానే శుక్రుడు వచ్చేటప్పటికి అనుకోని విధంగా స్త్రీల ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదే ఫిఫ్టీన్ తర్వాత మనం కనుక చూసుకుంటే వీళ్ళకి శత్రునాశ అంతః ఈ రాశి వాళ్ళకి ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ వీళ్ళతో శత్రువులుగా ఎవరు గొడవ పడరండి, పడినా కానీ వీళ్ళదే పై చేయి అవుతుంది. తర్వాత ధనలాభం చూపిస్తుంది, విజయం చూపిస్తుంది. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ కనుక చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు తప్పక ఓవరాల్గా బాగుందని మనం చెప్పుకోవాలి. సో ఈ ప్రకారం మనకి ఇన్ డీటెయిల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఫస్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి చాలా శుభకరమైన వార్త ఏమంటే ఫిఫ్టీన్ తర్వాత వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే సిక్స్త్ హౌస్లో వీళ్ళకి తామరమూర్తిగా సూర్యుడు ఎంటర్ అవటం వల్ల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా ఉన్నాడని చెప్పుకోవాలి. ఏ విషయాలు అనుకూలంగా ఉంటుందంటేనండి, ఫస్ట్ శారీరకంగా సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి వస్త్రలాభము, ధనలాభము, ధాన్య లాభము మొత్తం కలిసి వచ్చేస్తున్నాయండి. అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఇప్పటిదాకా వాళ్ళు పడిన కష్టాలన్నీ ఏమైనా గనక ఉంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి ఈ మంత్ చాలా చాలా బాగుంటుంది. మనసులో ధైర్యంగా ఉంటుంది, కార్యత అనుకూలంగా ఉంటుంది. సో మీనరాశి వాళ్ళకి ముందు చెప్పుకున్నట్టు సూర్యుడు వీళ్ళకి మంచి యోగ్యతనిస్తున్నాడు కాబట్టి అదొక సరైన టైం, దీన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత వీళ్ళకి కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జ్వరము, తర్వాత ఇట్లాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలని మనం చెప్పుకోవాలి. తర్వాత మనకి కుజుడు వచ్చేటప్పటికి తామరమూర్తిగా అండి థర్డ్ హౌస్లో ఎంటర్ అవటం వల్ల ఇది కూడా ఒక శుభ పరిణామం, వీళ్ళకి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా బాగుంటుంది అని మనం చెప్పుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది, కోరుకున్న విధంగా కోరుకున్న పనులన్నీ అయిపోతాయి, ధనలాభం బాగుంటుంది, సుఖంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, మళ్ళీ ధనలాభం, ఐశ్వర్య లాభం ఉంది, అధికార వృద్ధి, ప్రమోషన్స్ కానివ్వండి అవన్నీ రావడానికి బాగుంటుంది. పేరు ప్రఖ్యాతులు చాలా బాగుంటాయి, సంతోషంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, బంగారు వస్తువులు కొనే అవకాశం ఉందండి. ఈ రాశి వాళ్ళకి అదేదంటారు చూడండి, నక్కతోకిన దక్కినట్లు అన్నట్లు ఫిఫ్టీన్ తర్వాత చాలా బాగుంది. ఎందుకంటే రెండు క్రూర గ్రహాలు వీళ్ళకి చాలా అనుకూలంగా, ఒకటి సూర్యుడు, రెండు కుజుడు చాలా అనుకూలంగా ఉన్నారు. తర్వాత కుజుడు యాక్చువల్గా వీళ్ళకి చాలా చాలా మంచి విశిష్టతను తీసుకొస్తున్నారండి. ఇంకా ఏం చేస్తారంటే నిత్య సంతోషంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. బంధుమిత్రులతో కలయిక, ధనలాభము, సంతాన సౌఖ్యము, ఇష్టమైన కోరికలు చెప్పారు కదండి, విజయము, స్థాన లాభము. తర్వాత మీకు అన్నీ మంచి మంచి మాటలు ఏమైనా ఉన్నాయంటే మొత్తం వాళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు ఈ రాశి ఫలాల్లో. వాళ్ళకి చాలా బాగుంది. వీళ్ళకి ఈ టయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత వీళ్ళకి ఒక సూచన ఏమంటేనండి, నైన్త్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల ప్రయాణాలు కనుక చేస్తే అందులో రిజల్ట్ ఎక్కువ ఉండదు కాబట్టి మనకి శ్రావణ మాసం ప్రయాణాలకు అనుకూలంగా ఉండదని చెప్పేసి మన మహర్షులు చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రయాణాలు చేయకపోవడం మంచిది. బట్ చేసినా కానీ అందులో అంత ఎక్కువ రిజల్ట్ ఉండదు. ఆర్థికంగా కొన్ని విషయాలు అనుకున్నంతగా లాభం రాకపోవచ్చు, అవమానాలు పడే అవకాశం ఎక్కువ ఉంది ప్రయాణాలు చేస్తే. ఈ ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. శుక్రుని కనుక విషయంలో చూసుకుంటే వీళ్ళకి బంధువులతో వైరము, కుటుంబంలో ఏదైనా ఒక విషయాన్ని గురించి వివాదం, అది కూడా లేడీస్ ద్వారా వివాదం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కండి, వృధా ప్రయాసలు. అందుకని చెప్పేసి కొన్నిసార్లు ఏదైనా పని కనుక వ్యవహారాలు కనుక చేస్తే ఆ రిజల్ట్ రాకపోవటం ఎక్కువగా ఉంటుంది. ఇవి వీటికి సంబంధించి కుజుడికి సంబంధించిన విషయాలు. అదేవిధంగా వీళ్ళకి దొంగల భయం ఎక్కువగా ఉంటుందండి. కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే అంత విషయాలు మనం బాగున్నాను కానివ్వండి, మంచి మంచి విషయాల్లో కూడాను అసందర్భాలు అపశృతులు జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మరీ టూ ఎక్సైట్ అవ్వకుండా కొన్ని విషయాలు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది, చాలా ప్లానెడ్గా ఉండాలండి. తర్వాత సుఖంగా ఉంటారు, ధనలాభంగా ఉంటారు. ఏ ప్రకారంగా చూసుకున్నా వీళ్ళకి ఎనభై శాతం చాలా బాగుంది. కొన్ని విషయాలు వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వీళ్ళకి సూచన.
మనకి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి పూర్వభాద్ర వాళ్ళకి ధన ప్రాప్తి బాగుందండి, విశేష ధన ప్రాప్తి ఉందని మనం చెప్పుకోవాలి. ఫస్ట్ టూ వీక్స్ ధనం ఉంటుంది, మంత్ అంతా వీళ్ళకి ధనంకి ఎక్కడ వీళ్ళకి తొందర ఉండదు. తర్వాత ఇందాక చెప్పుకున్నట్టు వీళ్ళకి రాజ్యలాభం ఉందండి. అనుకోని విధంగా వీళ్ళకి చాలా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రెండు విషయాలు వీళ్ళకి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన స్త్రీల ద్వారా గొడవలు వచ్చేసి మిస్అండర్స్టాండింగ్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ధనం విశేషంగా ఉంది, చాలా మంచి ధనం వస్తుంది. తర్వాత ఎక్కడో ఒక పని వీళ్ళు అనుకున్న పని బంధించబడతారు, అంటే ఆ పని ముందుకు వెనక్కి వెళ్లకుండా ఎక్కడో ఒక వ్యవహారంలో చిక్కొనేసి ఎలా చేయాలి ఏం చేయాలన్న ఆలోచనతో ఉండేసి టైం ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. హెల్త్ విషయం ఎక్కువగా ఉంటుంది, గొడవ కూడా ఎక్కువగా ఉంటుంది. అదే కనుక రేవతి నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే వీళ్ళకి విశేషంగా ధనలాభం ఉంది. తర్వాత మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు కూడాను బంధనం, బంధనం అంటే ఏదో ఒక వ్యవహారంలో వీళ్ళకి సంబంధం లేని విషయంలో వీళ్ళు ఎంటర్ అయిపోయేసి దానివల్ల వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుని లేక ఇబ్బంది పడిపోయే అవకాశం లేకుండా ఉంటారు. అలాగే హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఇది నక్షత్రం ప్రకారం మనం ఇండివిజువల్గా చూసుకుంటే. బట్ ఓవరాల్గా మనం చూసుకుంటే మీనరాశి వాళ్ళకి కనుక ఈ మంత్ శ్రావణ మాసం వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
సో చాలామంది అంటే జాతకరీత్యా బాగున్నప్పటికీ కూడా మాకు ప్రాక్టికల్గా చూసుకుంటే కొన్ని వర్కౌట్ అవ్వట్లేదు, జాతకం బాగున్నా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు. వాళ్ళకి జాతకరీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకున్నా, లేదా చాలామంది హోమానికి సంబంధించి కూడా అడుగుతూ ఉంటుంటారు. సో హోమంకి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకున్నా, కనకధార హోమంలో మేము పాల్గొనాలనుకుంటున్నాం, మేము పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం, డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళందరినీ ఎలా అప్రోచ్ అవ్వాలి అంటారు?
ఉషా గారు, మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, మన మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని అందరికీ చేరాలి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలనే ఉద్దేశంతో ఒక కోర్స్ పెట్టామన్నమాట. మోస్ట్ ఆథెంటిక్గా కోర్స్, అది చాలా సింపుల్గా జ్యోతిశాస్త్రం నేర్చుకునేది. రెండోది, మీరు చెప్పినట్టు దోషంలో జాతకంలో దోషాలు ఉంటే ఉండి ఇబ్బందులు పడితే ఓకే, నో ప్రాబ్లం. కొంతమంది జాతకం బాగుండి ఇబ్బందులు పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఎక్కడో ఏదో ప్రాబ్లం జరిగి ఉంటుంది. మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం, సో ఓకే వేదాల ప్రకారం, వాళ్ళకి మంత్రశాస్త్రం ప్రకారం మనకి గైడెన్స్ ఇచ్చేయచ్చు. సో that ఏంటంటే బాధలు పడకుండా జీవితాన్ని హ్యాపీగా నడుపుతారు. మూడోది, మీరు చెప్పినట్టు ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవరి నోట చూసుకున్నా కానీ ధనము ధనము ధనము. అలానే ధనం సంపాదించడమే అదృష్టం అండి. ఓకే, మనం ఫస్ట్ మన మహర్షులు ఇచ్చింది ఏంటంటే ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, తర్వాత ధనం ఉండాలి. ధనం సంపాదించకపోతే ఇంక నువ్వేం చేస్తావు, సంసారాన్ని నిలబెట్టుకుంటావు, బిల్లు అసలు ఎలా లైఫ్ అవుతుందండి. తర్వాత మనకి గృహస్థ ధర్మంగా ఉన్నప్పుడు, గృహస్థ ధర్మాన్ని పాటించినప్పుడు గృహస్థులకి చాలా రెస్పాన్సిబిలిటీ అండి. పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, సన్యాసులు ఉంటారు, సంసారులు ఉంటారు, గుళ్ళు ఉంటాయి, గోపుర, ఇవన్నింటినీ తీసుకోవాల్సిన బాధ్యత సంసారిదండి. వాళ్ళకి ధనం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా గనక ధనానికి ఎలాంటి ఇబ్బంది పడుతున్నా కానీ మన గనక కన్సల్ట్ అయితే ఈ కనకధార అన్న ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు మొత్తం డయాగ్నోస్ చేసి అసలు ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుంది చేసి మనకు పరిహారాలు చేసి వాళ్ళకి త్రీ టు సిక్స్ మంత్స్లో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకొని రావచ్చు. ఎక్కడైనా లాక్ అయ్యి అంటే ఈ విషయాలు మనకు గైడెన్స్ ఇస్తే వాళ్ళకి వెంటనే వచ్చేస్తాయి. మనం చాలామంది చూపించుకొని ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. సో ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగం తెలుసుకోవాలండి. ఒక మన మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని, మంత్రస్థానం ఇచ్చిన కానీ వేదాలు ఇచ్చిన వాటిని తెలుసుకొని ఆథెంటిక్ పీపుల్ ద్వారా చేసుకుంటే బాగుంటుందండి.
Thank you sir, thank you so much.
Thank you అండి.
సో ఎవరైనా సరే సురేష్ గారి వీడియోస్ చూసిన తర్వాత జాతకరీత్యా ఒకసారి సురేష్ గారిని కలవాలి అనుకున్నా, లేదా కనకధార హోమంకి మీరు కూడా ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.